గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తారని పేర్కొన్నారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా ఆయన నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొణిదెల పవన్ కళ్యాణ్ తొలి రోజే తొలి సంతకం ఉపాధి హామీ పనులను రైతాంగానికి అనుసంధానాన్ని చేయడం దేశ చరిత్రలోనే హర్షించదగ్గదని గుత్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా కొనియాడారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే తొలి సంతకం ఉపాధి హామీ పనులను రైతాంగానికి అనుసంధానం చేయడం ఎంతో అద్భుతమైన నిర్ణయమన్నారు. ఒకప్పుడు ఉచిత విద్యుత్ ఇచ్చినప్పుడు రైతులకు ఎలాంటి ఫలితం లభించిందో అంతకు రెట్టింపు ఫలితం రైతులకు ఈ ప్రభుత్వంలో అందుతుందని ఆయన వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్కి రైతాంగం ప్రజల తరపున తన అభినందనలు తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో స్ప్రింక్లర్లు, డ్రిప్పులు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పాపాన పోలేదన్నారు. వీటన్నింటినీ ఇప్పటి ప్రభుత్వం ప్రవేశపెట్టాలన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గుత్తి చెరువుకు నీరు తెప్పించామన్నారు. వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరు చెరువుకు నీళ్లు తెప్పించే దిశగా పని చేయలేదన్నారు. గుత్తి చెరువు ఆయకట్టు కింద ఎవరూ ఇప్పుడు పంటలు పండించడం లేదని, చెరువుకు ఆనుకొని ఎన్టీఆర్ గృహాలు, జగనన్న కాలనీలు ఏర్పడ్డాయని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో గెలిచిన కూటమి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ప్రత్యేక చొరవ చూపి గుత్తి చెరువును త్రాగునీటి కోసం ఒక సమ్మర్ స్టోరేజ్గా వాడుకోవాలన్నారు. గుత్తికి తాగునీటి కొరత ఉండదన్నారు. ఈ విషయాన్ని గుంతకల్లు ఎమ్మెల్యే ఆలోచించి ఆ దిశగా అడుగులు వేస్తే గుత్తికి త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు.
శ్రీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అందులో మొదటి సంతకం కింద ఉపాధి హామీ పనులను రైతాంగానికి లింక్ చేస్తూ తీసుకున్న ఆ కార్యక్రమం ఎంతో అద్భుతమైన ఒక నిర్ణయం. అది దేశ చరిత్రలోనే ఇది రైతాంగం పట్ల ఒక అద్భుతమైన నిర్ణయంగా దీన్ని భావిస్తున్నాం. ఇది ఎన్నో సంవత్సరాలుగా జరగాలి అని చెప్పేసి మేమందరం కూడా కోరుకున్నాం. అది నిన్నటి రోజు జరగడం చాలా సంతోషకరం, చాలా అభినందనీయం. ముఖ్యంగా ఏంటనంటే ఇది ఎంతటి ప్రభావం చూపుతుందని అంటే, ఒకప్పుడు ఉచిత విద్యుత్ ఎంత ప్రభావం చూపించిందో అంతకన్నా ఎక్కువ దీని ప్రభావం ఉంటుంది అని చెప్పేసి ఈరోజు చెప్పగలుగుతాం. ఎంతో ఉన్న అతి ముఖ్యమైన అతి ఇబ్బందికరమైన ఒక సమస్యను తీర్చడం వల్ల తీర్చడమైనట్లుంది. దీనికి రైతుల పక్షాన, ప్రజల పక్షాన, మా కాన్స్టిట్యున్సీ పక్షాన ఆయనకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు అంతేకాకుండా ఈరోజు ఇంకా రైతులకు గత ఐదు సంవత్సరాలుగా ఒక డ్రిప్ వచ్చింది లేదు, ఒక స్ప్రింక్లర్ వచ్చింది లేదు, ఒక ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది లేదు. వీటన్నిటిని కూడా మళ్ళీ పునఃప్రవేశించ పెట్టాలి అని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. గుత్తి చెరువుకు ఆల్రెడీ ఆ రోజుల్లోనే మేము నీళ్లు కేటాయింపులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది, ఛానల్ చేయించడం జరిగింది. సో అంచేత గుత్తి చెరువు కింద ఎలాగూ పంటలు లేవు, అందులో అక్కడ ఎన్టీఆర్ గృహాలు అని చెప్పేసి లేదు, అక్కడ ఈరోజు ఇంటి ఇంటి స్థలాలన్నీ కూడా ఇచ్చున్నారు కాబట్టేసి దాన్ని అక్కడ పంటకు పంటలు ఎవరే కానీ వేయడం లేదు కాబట్టేసి గుత్తి చెరువుని త్రాగునీటి ట్యాంకు కింద, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కింద దాన్ని మార్చి అందులోకి వెళ్తున్న వ్యర్థపు నీరన్నింటిని కూడా డైవర్ట్ చేసేసి గుత్తి చెరువుని తాగునీటి సమస్య తాగునీటి చెరువుగా కింద మార్చేసి ఒక ట్యాంకు కింద మార్చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కింద కింద మార్చేసి అతి త్వరలో గుత్తి నీటి సమస్య, గుత్తి తాగునీటి సమస్య తీరిపోతుంది అని చెప్పేసి నేను సూచన చేస్తున్నాను. సో దయచేసి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.